Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే కంప్లీట్గా ఇది వచ్చేసి Red Soil friends. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 3 ఎకరాలు వచ్చింది సేల్కి. లొకేషన్ చూసుకుంటే Angadipeta Village, Chandur Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 58 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 15 కిలోమీటర్లు, అంగడిపేట నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. బీటీ రోడ్డు నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఆ బీటీ రోడ్ నుంచి మనకు నక్ష రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ల్యాండ్లో మనకు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, అలాగే ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. వీళ్ళు ప్రజెంట్ వచ్చేసి పల్లి పంట వేశారు. చూస్తున్నారు, అదే మీరు చూసే ల్యాండ్. ఇది 3 ఎకరాలు నక్ష రోడ్ బిట్ ఉంది. బోరు వాటర్ కూడా ఉన్నాయి. Crystal clear title and crystal clear property. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి వాళ్ళు 34 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం కాంటాక్ట్ చేయండి. SiteVisitingCharges ఉంటుంది, అలాగే ల్యాండ్ పర్చేజ్ చేసే కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసేవాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు వీడియో మాత్రం మొత్తం చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ చేయండి. వీడియో చూడకుండానే ఫోన్ చేసి వీడియో పెట్టారంటే మనం చాలా వీడియోలు పెడుతుంటాం కాబట్టి ఆ వీడియోలో ఏ ల్యాండ్ గురించి అడుగుతున్నారో జస్ట్ కొంచెం డీటెయిల్స్ చెప్పండి, మాకు కూడా ఐడియా ఉండదు. అన్ని చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం కాబట్టి చూసుకొని కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.